ఈ కండువాను చూసారా? ఈ కండువా ప్రచారానికి naveen yadav ప్రింట్ చేపించిన కాంగ్రెస్ పార్టీ కండువా. అయితే మొన్నటిదాకా revanth reddy గారిని సీఎంగా చేసి చాలా పెద్ద తప్పు చేశామనుకుంటూ అధిష్టాన పెద్ద మల్లికార్జున ఖార్గే చెప్పడంతో తెలంగాణ రాష్ట్రం మేధావులకందరికీ revanth reddy సీఎంగా తీసేయబోతున్నారనే డౌట్ అందరికీ పడింది. అయితే ఈ యొక్క కండువా కటౌట్ తోటి ఈరోజు క్లారిఫై అయిపోయింది. మీరే చూడండి. ఇందులో ఎవరెవరు ఉన్నారు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు ఉన్నారు. పైన రాహుల్ గాంధీ, ఆ తర్వాత కొందరు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కొందరు ఉన్నారు, ఆ తర్వాత naveen yadav కూడా ఉన్నాడు. అయితే వీళ్ళందరూ ఉన్నారు. బట్ తెలంగాణ ముఖ్యమంత్రి అయిన revanth reddy ఎడిపోయిండు? అంతగానో పాపం ఏం చేసిండు? అరే ఒక్క ఫోటో కూడా పెట్టరా? ఇంత ఇజ్జ తక్కువ పని అంటే ముఖ్యమంత్రి కూడా లెక్కన చేస్తలేరు. అంటే మల్లికార్జున్ ఖార్గే బై మిస్టేక్లో అని ఉంటాడు, అరే సీఎంగా కరెక్ట్ కాదు ఆ మనిషి, నువ్వు దిగిపోబోయ్ అనుకుంటూ చెప్పే ఉంటాడు. అంత మాత్రాన revanth reddy ఫోటోనే తీసేయాలా? ఇక్కడ క్లారిటీగా అర్థమవ్వాలి మీకు, క్లియర్ కట్గా అర్థమవ్వాలి మీకు. రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి దింపేస్తున్నారనే దానికి నిదర్శనము ఈ కండువా. ఈ కండువా ఒక్కటి చాలు. మళ్ళీ అందులోనూ ఈరోజే ముఖ్యమంత్రి revanth reddy గారిని ఎవరు పిలిచారు? రాహుల్ గాంధీ పిలిచారు. దేనికోసం పిలిచారు? ఆయన చేసిన అవినీతి అక్రమాలు, వాటర్లపైన లొల్లి, మంత్రుల మధ్య కొట్లాట, ఎమ్మెల్యేలకు మంత్రులకు పడకపోవడంతో వీటిపైన మీరు ఏం చేయదలుచుకున్నారా తెలంగాణని, కాంగ్రెస్ పార్టీని ఏం చేయదలుచుకున్నారు మీరు అనుకుని రాహుల్ గాంధీ సీరియస్ అయ్యి రేవంత్ రెడ్డిని, మల్లికార్జున్ ఖార్గేని, అదేవిధంగా భట్టి విక్రమార్క గారిని పిలవడం జరిగింది. అయితే ఇక్కడ నెక్స్ట్ సీఎం ఎవరు? నిన్నగాక మొన్న ఒక బై ఎలక్షన్ల naveen yadav గారిని, ఈరోజు అదే naveen yadav ప్రచారానికి ఆ కండువాల ముఖ్యమంత్రి revanth reddy ఫోటో లేకపోవడంపై ఈరోజు అందరికీ ఆశ్చర్యార్థకంగా అయిపోయింది. ఆలోచించేలాగా చేసింది యొక్క చిన్న కండువా. అంటే తెలంగాణ రాష్ట్రానికి ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు తొక్కుకుంటూ వచ్చిన ఒక్కొక్క మెట్టు కాదు. ఈరోజు ఆయన తొక్కిండో తొక్కలేదో తెలియదు, కానీ ఈరోజు ఆయనను మాత్రం అధిష్టానం తొక్కేబోతుంది అనేది క్లియర్ కట్గా ఇక్కడే అర్థమవుతూ ఉంది. ఆ రోజు మల్లికార్జున ఖార్గే, అదేవిధంగా జీవన్ రెడ్డి, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ అనిరుధ్ రెడ్డి, వీళ్ళందరూ చెప్తా ఉంటే ఏమో అనుకున్నాం. ఈరోజు క్లియర్ కట్గా అర్థమైపోయింది ప్రజలకు, తెలంగాణ సమాజానికి, revanth reddy సీఎంగా ఉండబోతలేడు, ఇది ఫిక్స్ అయిపోవాలా. అధిష్టానం బల్ల గుద్ది చెప్పినప్పుడు ఈరోజు revanth reddy ముఖ్యమంత్రిగా దిగిపోతున్నాడు, తీసేయబోతున్నారు, తోసేయబోతున్నారు.
మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే అది సస్పెన్షన్లో ఉంది. అది కూడా సస్పెక్ట్ కూడా చేస్తారేమో, చూద్దాం ఎవరిని అనుకుంటారో ఏమనుకుంటారో. కానీ నిన్నగాక మొన్న వచ్చిన నాయకులు కూడా revanth reddyని అసలు ఎవ్వరు కూడా విలువనియడం లేదంటే revanth reddy పని మానసికంగా శారీరకంగా కుంగిపోయి ఆగంపాలయ్యి అసలు అతనికి మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇంత ఘోరంగా ఇబ్బంది కూడా పెట్టొద్దు మనిషిని.